మహిళలు తమ కాళ్ల తాము నిలబడేలా స్వర్ణ భారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహిళలకు జ్యూట్ బ్యాగులు కుట్టే విధానంపై శిక్షణ ఇస్తున్నామని ట్రైనింగ్ అధికారిని లక్ష్మి అన్నారు సైదాపురం మండల కేంద్రంలోని ఎనిమిది రోజులుగా బీజేపీ కార్యాలయంలోని మహిళలకు టైలరింగ్ లో శిక్షణ ఇస్తున్నారు ఈ సందర్భంగా ట్రైనింగ్ అధికారి లక్ష్మి మీడియాతో మాట్లాడుతూ పదమూడవర అచుల తర్వాత టైలరింగ్ రిపీట్ పదమూడు రోజుల తరువాత టైలరింగ్ లోని శిక్షణ పొందిన వారికి పరీక్ష పెట్టి ఉత్తీర్ణత అయిన వారికి ప్రభుత్వం ద్వారా సర్టిఫికేట్ జారీ చేయడం జరుగుతుందని ఆమె చెప్పారు సర్టిఫికేట్ పొందిన వారికి ఈ సర్టిఫికేట్ ఆధారంగా బ్యాంకుల ద్వారా లోన్లను పొందేలా వివిధ రకాల పనులకు ఆ బ్యాంకు లోను డబ్బులను వినియోగించుకోవచ్చని ఆమె చెప్పారు పంతొమ్మిది సంవత్సరాల నుండి నలభై తొమ్మిదేళ్ల వరకు స్కిల్ డెవలప్మెంట్ కింద ఏసీ సెల్ ఫోన్ల శిక్షణ విధానం అందిస్తున్నారని ఆమె చెప్పారు స్వర్ణ భారత్ ట్రస్ట్ ద్వారా నిరుద్యోగులకు ఉపాధి పొందేలా శిక్షణ ఇస్తుందన్నారు నమస్తే అండి నా పేరు తయారీ అని చెప్పేసి అని వెంకటాచలం అక్కడి నుంచి మేము ఈ ప్రోగ్రాము చేస్తున్నాం సార్ యాక్చువల్లీ ఈ జూట్ బ్యాక్ తయారీ అనేది పదమూడు రోజుల ప్రోగ్రాము కానీ వాటికి ఎనిమిది రోజులైంది మిగతా ఇంకా ఐదు రోజులు మాకు శిక్షణ కార్యక్రమం కొనసాగుతుంది ఈ వీళ్ళకి శిక్షణ అనంతరము పదమూడవ రోజున వీళ్ళకి ఒక చిన్నగా ఒక ఎగ్జామ్ ఉంటుంది ఆ ఎగ్జామ్ మీరు కనుక పాస్ అయిపోతే వీళ్ళకి గవర్నమెంట్ సర్టిఫికేట్తో పాటు వీళ్ళకి లోన్స్ సెక్షన్లో కూడా బ్యాంక్ లింకేజ్ ద్వారా లోన్స్ ఇస్తారు ఆ లోన్స్ ద్వారా వీళ్ళు వాళ్ళ సొంతంగా వాళ్ళ కాలం మీద నిలబడడానికి సహాయంగా ఉంటుందని చెప్పేసి అని ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి అయితే నెల్లూరులో స్వర్ణ భారతి ట్రస్ట్ ఎక్కడ ఉంది ఇందులో అంటే ఒక జూ బ్యాగ్ కార్యక్రమాన్ని కాకుండా ఒక ఇరవై ప్రోగ్రాం వరకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి అందులో మగవాళ్ళకి వచ్చేసి ఏసీ రిపేరింగ్ సెల్ ఫోన్ రిపేరింగ్ హౌస్ వైరింగ్ ఇలాగ అనేక రకాలుగా ఉంటాయి ఆడవాళ్ళకి వచ్చేసి బట్టం వర్క్ టైలరింగ్ జూట్ బ్యాగ్ తయారీ కాస్ట్యూమ్స్ కానీ బ్యూటిషియన్ ఇలా అన్ని రండి గంట ఒక ఇరవై కోర్సుల వరకు ఉంటాయి వచ్చేసి పంతొమ్మిది సంవత్సరాల నుంచి ముప్ప నలభై ఐదు సంవత్సరాల వరకు అందరూ అంటారు ఇక మా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ ఎవరు శానిగా ఉండకుండా అంటే ఇప్పుడు నిరుద్యోగ యువతకి మేము ఏదో వాళ్ళకి నైపుణ్యత శిక్షణ ఇచ్చేసి వాళ్ళని వాళ్ళ కాలం మీద సొంతంగా వాళ్ళు నిలబడే రూపాయి సంపాదించుకొని ఎవరికి ఎవరి మీద ఆధారపడి వాళ్ళు ధైర్యంగా నిలవడనే సపోర్ట్తో మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది దానికి గాను వీళ్ళందరూ అందరూ కూడా చాలా చక్కగా టైంకి వచ్చేసి మాకు చాలా కోఆపరేట్ చేస్తున్నారు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ